హాయ్ అండి అందరికీ. జొన్నలతో dosa అండి. మామూలేనండి, ఈ సోదంతా మామూలే. Dosa అంటే 2 గ్లాసుల జొన్నలు, 1 గ్లాసు మినప్పప్పు, కొద్దిగా మెంతులు, కొంచెము అటుకులండి. అన్నీ వేసుకొని నానబెట్టుకొని 12 గంటలు కానీ 10 గంటలు కానీ నానబెట్టుకొని దాన్ని మిక్సీకి వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలండి dosa పిండి మాదిరి. ఇది రాత్రి అంతా నానబెట్టుకొని పగలైనా వేసుకోవచ్చు, లేదంటే పగలంతా నానబెట్టుకొని సాయంకాలం టిఫిన్గానైనా చేసుకోవచ్చండి. ఇది ఇలా అంతా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ జొన్న పిండితో జొన్నలతో dosa, masala dosa అండి నేను చూపించేది. మామూలు dosa కాకుండా masala dosa. ఈ మసాలా దోశకు మనము ఒక మిక్సీ జార్లోకి కొద్దిగా ఎండు మిరప్పొడి అండి, అలాగే రెండే రెండు లవంగాలు, ఎక్కువ వేసుకోవద్దు కారం అవుతుంది. రెండే రెండు లవంగాలు, అలాగే వెల్లుల్లి, అలాగే ఆనియన్ అన్నీ కలిపి మెత్తగా మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్లా వేసుకోవాలి. మనము కొద్దిగా వాటర్ వేసుకొని మనం తగినంత పతలాగా చేసుకోవాలండి. ఇలా చేసుకోవాలి, అంతేనండి. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా మామూలేనండి. పెనం మీద dosa వేసుకోవడము, కొద్దిగా ఆయిల్ వేయడము అంతా మామూలేనండి. నేను కాస్త ఉప్పు కలిపి చూపిస్తున్నాను. జొన్న దోశకు ఇలా వేసుకొని పెనం వేడి చేసుకొని dosa వేసుకోవాలి. Dosa చాలా బాగుంటుందండి. మనము ఈ జొన్న దోశను ఎక్కువగా తినలేమండి, ఇది హెవీ అయిపోతుంది. కొంచెం వయసులో ఉన్న వాళ్ళైతే కనుక 3, 4 అయినా కూడా తినొచ్చు. కొంచెం వయసు ఎక్కువ ఉన్నవాళ్ళు 2 కన్నా తినలేరండి, అసలు కూరతో మరీ కడుపు నిండిపోతుంది. ఇది జొన్న dosa ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఫైబర్ రిచ్ ఫుడ్ అని చెప్పొచ్చు అండి ఇది. ఇలా మనం మసాలా పేస్టును అప్లై చేసుకొని కొద్దిగా పప్పుల పొడి వేస్తున్నానండి నేను. దాని మీద పప్పుల పొడి వేసి మనము కూర చేసుకుంటాం కదా, ఆ ఉర్లగడ్డ కూర, ఆ ఉర్లగడ్డ కూరను అందులో పెట్టేసి దోశలో తీసేసుకోవడం, ఇంతేనండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. Thank you for.